రామాయణంలో అసలైన విలన్ రావణుడు ఒక్కడే కాదు, రావణుడి కుమారుడైన ఇంద్రజిత్. ఇంద్రజిత్ ఎంత శక్తివంతుడు అంటే ఆయన ఇంద్రుణ్ణి కూడా ఓడించాడు. అందుకే ఆయన పేరు మేఘనాథుడు. కానీ ఇంద్రుణ్ణి ఓడించాడు కాబట్టి ఇంద్రజిత్ గా పిలువబడుతుంది. అయితే లక్ష్మణుడు ఇంద్రజిత్ ని ఎలా ఓడించాడో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రామాయణ యుద్ధంలో ఇంద్రజిత్ కి లక్ష్మణుడికి భీకర యుద్ధం జరుగుతుంది. అందులో లక్ష్మణుడు ఎంత వీరోచితంగా పోరాడినా సరే ఇంద్రజిత్ ఓసారి నాగపాశంతో కట్టేశాడు, ఇంకోసారి బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. అటువైపు లక్ష్మణుడు ఎన్ని అస్త్రాలు వేసినా సరే వాటినన్నిటినీ తప్పించుకుంటున్నాడు. ఇక చివరికి లక్ష్మణుడు అసలు ధనుర్వేదంలో లేని ఒక మంత్రాన్ని ప్రయోగించాడు. మా అన్నగారి పైన ఉన్న అన్ని అపవాదాలు అబద్ధం, మా అన్నగారే గనుక పరమ సత్యమూర్తి అయితే ఈ ఇంద్రజిత్ ఇక్కడే పడిపోవాలి అని మంత్రించి బాణం వదులుతాడు. ఈ మంత్రానికి ఇంద్రజిత్ అక్కడికక్కడే కుప్పకూలి చనిపోతాడు. అందరూ చెప్పండి జై శ్రీరామ్.